English మాట్లాడడం నేర్చుకోవాలంటే మొదటగా మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలని నేర్చుకోవాలి. వాటితోటి చిన్న చిన్న వాక్యాలు మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరిగింది. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందన్నమాట. దాని మీద క్లిక్ చేయండి. వెంటనే ఒక గంట గుర్తు కనిపిస్తుంది, దాని మీద కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసిన ఇదివరకు వీడియోలు, నేను చేయబోయే వీడియోలు మీ ఫోన్లో కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూస్తూ మీరు ఇంగ్లీష్ నెమ్మది నెమ్మదిగా నేర్చుకోవచ్చు. ఈ ఛానల్ ఉచితం. ఈ వీడియోలు చేయడానికి నేను కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అందువల్ల వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. Let's go.
ఈ వీడియోలో మనం మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలైన నేను, నాకు, నన్ను, నాది, నా లేక నా యొక్క ఈ పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. ఈ పదాలతోటి చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యాలు ఎలా మాట్లాడాలో కూడా నేర్చుకుందాం. మొదటగా నేను అని ఇంగ్లీష్లో అనాలంటే ఐ అనాలన్నమాట. ఐ అంటే నేను. ఉదాహరణకి నేను టీ త్రాగుతాను అని మనం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇక్కడ నేను అనడానికి మనం ఐ ఉపయోగించి మాట్లాడాలి. మనం తెలుగు వాక్యాన్ని గమనించినట్లయితే తెలుగులో మాట్లాడేటప్పుడు మనం నేను టీ త్రాగుతాను అంటాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఎలా అంటారంటే నేను త్రాగుతాను టీ అంటారనమాట. అంటే తెలుగు వాక్యంలో పదాల అమరిక ఎలా ఉంటుందంటే నేను టీ త్రాగుతాను అంటాం. అంటే ఇక్కడ నేను అనేది కర్త, టీ అనేది కర్మ, త్రాగుతాను అనేది చేసే పని. చేసే పనిని మనం తెలుగులో క్రియ అంటాం. అంటే తెలుగు వాక్యంలో పదాల అమరిక ఎలా ఉంటుందంటే కర్త, కర్మ, క్రియ ఈ విధంగా ఉంటుంది. ఇంగ్లీష్ వాక్యంలో పదాల అమరిక ఎలా ఉంటుందంటే కర్త అంటే ఎవరైతే ఆ పని చేస్తారో వాళ్ళని కర్త అంటాం. వెంటనే వాళ్ళు క్రియ పెట్టి మాట్లాడతారనమాట. అంటే నేను త్రాగుతాను టీ ఇట్లా మాట్లాడతారనమాట. ఎందుకంటే ఆ భాష పుట్టినప్పటి నుంచి ఆ పదాల అమరిక అలా వచ్చేసింది. అందుకని మనం వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడాలి. అంటే వాళ్ళ పదాల అమరిక ప్రకారం నేను త్రాగుతాను టీ ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే కర్త, క్రియ, కర్మ ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకనే నేను టీ త్రాగుతాను అని ఇంగ్లీష్లో మనం మాట్లాడాలంటే I drink tea అనాలన్నమాట. ఐ అంటే నేను, డ్రింక్ అంటే త్రాగుతాను, టీ అంటే టీ. I drink tea అనాలన్నమాట. నేను టీ త్రాగుతాను అని ఇంగ్లీష్లో మాట్లాడాలంటే I drink tea.
నేను కాఫీ త్రాగుతాను అని ఇంగ్లీష్లో మాట్లాడాలంటే తెలుగు పదాల అమరిక నేను కాఫీ త్రాగుతాను ఎట్లా ఉంటుంది, ఇంగ్లీష్ వాళ్ళ పదాల అమరిక ఎలా ఉంటుందంటే నేను త్రాగుతాను కాఫీ, ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకనే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు నేను అనడానికి ఐ అంటారు, త్రాగుతాను అనడానికి డ్రింక్ అంటారు. కాఫీ అంటే మనకు తెలుసు కదా కాఫీ. నేను కాఫీ త్రాగుతాను అని ఇంగ్లీష్లో అనాలంటే I drink coffee అనాలన్నమాట. I drink coffee. నేను రోజు వ్యాయామం చేస్తాను అనాలంటే ఇంగ్లీష్లో I exercise daily. Daily అంటే రోజు చేసేది, అంటే ప్రతిదినం చేసేది అనమాట. I exercise daily అనాలన్నమాట. ఇక్కడ నేను అనడానికి ఐ పెట్టి మాట్లాడాలి. వ్యాయామం చేయడాన్ని ఇంగ్లీష్లో ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ అంటారు. ప్రతిరోజు చేసేదాన్ని ఇంగ్లీష్లో డైలీ అంటారనమాట. డైలీ. నేను రోజు వ్యాయామం చేస్తాను అని ఇంగ్లీష్లో మనం చెప్పాలంటే I exercise daily అనాలన్నమాట. నాకు అని ఇంగ్లీష్లో అనాలంటే ఐ అనే అంటారనమాట. ఇక్కడ నాకు అనే పదాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనించాలన్నమాట. కొన్ని వాక్యాలు మనం మాట్లాడేటప్పుడు నాకు అనే పదాన్ని కర్తగా ఉపయోగించి మాట్లాడతాం. అంటే ఆ పని చేసేది మనమే అనమాట. నాకు అనాలంటే ఐ అనాలి. అంటే నాకు అనే పదాన్ని మనం కర్తగా ఉపయోగించినట్లయితే ఐ అని మాట్లాడాలి. నాకు అనే పదాన్ని కర్మగా ఉపయోగించినట్లయితే మీ అనే పదం వేరే పదంతో మాట్లాడాలన్నమాట. అది కూడా మనం చూద్దాం. నాకు అనే పదాన్ని కర్తగా ఉపయోగించే మాట్లాడే వాక్యాల్లో మనం ఐ ఉపయోగించాలన్నమాట. ఉదాహరణకి నాకు తెలుసు అని ఇంగ్లీష్లో అనాలి. నాకు తెలుసు అని ఇంగ్లీష్లో అనాలంటే I know అనాలన్నమాట. I know. ఇక్కడ ఐ అంటే నాకు, నో అంటే తెలుసు. దీన్ని నో అని చదువుతారనమాట. నో అంటే తెలుసు. ఇదే శబ్దంతో ఎన్ఓ నో కూడా ఉందన్నమాట. అంటే కాదు, లేదు అనే అర్థాన్ని ఇస్తుంది. తెలుసు అనడాన్ని ఇలా రాస్తారనమాట వాళ్ళు. ఇలా రాసి నో అనే పలుకుతారు. I know అనాలన్నమాట. అంటే నాకు తెలుసు. నాకు వచ్చు అనడాన్ని కూడా ఇంగ్లీష్ వాళ్ళు I know అనే అంటారనమాట. I know అంటే నాకు వచ్చు లేక నాకు తెలుసు అనే అర్థాలను ఇస్తుందన్నమాట. నాకు తెలీదు అనాలంటే వాళ్ళు ఎలా అంటారంటే I do not know అంటారనమాట. I know అంటే తెలుసు, తెలియదు వ్యతిరేక అర్థం చేయడానికి వాళ్ళు రెండు పదాలు అదనంగా ముందు పెడతారనమాట. I do not know. I do not know అంటే నాకు తెలియదు అని చెప్పడం.
ఈ రెండు పదాలను కలిపి వాళ్ళు మాట్లాడేటప్పుడు డోంట్ అంటారనమాట. Do not అని కూడా మాట్లాడచ్చు. తొందర తొందరగా మాట్లాడేటప్పుడు ఈ రెండు పదాలను కలిపి డోంట్ అని మాట్లాడతారనమాట. I don't know అంటారనమాట. నాకు తెలియదు అని ఇంగ్లీష్లో అనాలంటే I don't know అనాలన్నమాట. I don't know, I don't know అంటే నాకు తెలియదు అని చెప్పడం అనమాట. I know అంటే నాకు తెలుసు, డోంట్ అనే పదాన్ని ముందు పెడితే వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది అనమాట. నాకు తెలియదు అనే అర్థాన్ని ఇస్తుంది. I don't know అంటే నాకు తెలియదు అని ఇంగ్లీష్లో చెప్పడం. నాకు రాదు అనడాన్ని కూడా ఇంగ్లీష్లో I don't know అనే అంటారనమాట. I don't know అనే అంటారు. నాకు కావాలి అని ఇంగ్లీష్లో అనాలంటే ఇక్కడ నాకు అనేది కర్త అనమాట. నాకు అనేది పదాన్ని కర్తగా ఉపయోగించాం కాబట్టి ఐ అనే మాట్లాడాలి. కావాలి అనడాన్ని వాంట్ అంటారు. నాకు కావాలి అని ఇంగ్లీష్లో అనాలంటే I want, I want అనాలన్నమాట. ఉదాహరణకి నాకు డబ్బులు కావాలి అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? నాకు డబ్బులు కావాలి అని ఇంగ్లీష్లో అనాలంటే I want money అనాలన్నమాట. I want అంటే నాకు కావాలి. ఏం కావాలో వాళ్ళు చివర పెట్టి మాట్లాడతారనమాట. మనం తెలుగులో మాట్లాడేటప్పుడు నాకు డబ్బులు కావాలి అంటాం. ఇంగ్లీష్ వాళ్ళు ఈ డబ్బులు అనే పదాన్ని చివర పెడతారనమాట. నాకు కావాలి డబ్బులు, ఆ విధంగా ఉంటుంది వాళ్ళ పదాల అమరిక. అందుకనే వాళ్ళు I want money అంటారనమాట. డబ్బులుని ఇంగ్లీష్లో మనీ అంటాం కదా, ఈ మనీ అనే పదాన్ని చివర పెట్టి మాట్లాడాలన్నమాట. I want money, I want money అంటే నాకు డబ్బులు కావాలి అని ఇంగ్లీష్లో ఎదుటివారికి చెప్పడం. నాకు సహాయం కావాలి అని ఇంగ్లీష్లో అనాలంటే I want help అనాలన్నమాట. I want help. ఇక్కడ ఐ అంటే నాకు, వాంట్ అంటే కావాలి, హెల్ప్ అంటే సహాయం. I want help అనాలన్నమాట. నాకు వద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే I don't want అనాలన్నమాట. ముందు నేర్చుకున్నాం కదా, నాకు కావాలి అనాలంటే I want అనాలి. వద్దు అనేది వ్యతిరేక అర్థం కాబట్టి వాక్యాల్లో ఈ క్రియ ముందు ఐ తర్వాత don't, don't want అనేది వద్దు అనేది సూచిస్తుంది అనమాట. నాకు వద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే I don't want, I don't want అనాలి. నాకు ఇష్టం అని ఇంగ్లీష్లో అనాలంటే I like. నాకు ఇష్టం అనాలంటే నాకు ఇక్కడ కర్తగా ఉపయోగించాం కాబట్టి ఐ అనాలన్నమాట. ఇష్టం అనడాన్ని ఇంగ్లీష్లో లైక్ అంటారనమాట. నాకు ఇష్టం అనాలంటే I like అనాలన్నమాట. I like.
ఉదాహరణకి నాకు కాఫీ ఇష్టం అనాలంటే నాకు కాఫీ ఇష్టం అని ఇంగ్లీష్లో మనం మాట్లాడాలంటే I like coffee అనాలన్నమాట. కాఫీ అనే పదాన్ని చివర పెట్టి మాట్లాడాలి. I like అంటే నాకు ఇష్టం, ఏమి ఇష్టం అనేది చివర పెట్టి మాట్లాడాలి. కాఫీ మీకు ఏది ఇష్టం అయితే చివర అది చివర పెట్టి మాట్లాడచ్చు అనమాట. నాకు కాఫీ ఇష్టం అని ఇంగ్లీష్లో అనాలంటే I like coffee. నాకు టీ ఇష్టం అని ఇంగ్లీష్లో చెప్పాలంటే I like tea. అట్లా మనం చివర పెట్టి ఏది ఇష్టమైతే అది చివర పెట్టి మాట్లాడాలన్నమాట. ఇక్కడ నాకు అనేది కొన్ని సందర్భాల్లో మనం కర్మగా ఉపయోగిస్తాం అన్నమాట. అంటే ఇక్కడ పని చేసేది మనం కాదు, మన ఎదుటి వాళ్ళు చేస్తారనమాట. ఆ పని మనకు చేస్తారు. నాకు అనేది కర్మగా, అంటే వాక్యంలో మనం చేయము ఆ పని, ఎదుటి వాళ్ళు మనకు చేస్తారనమాట. అలాంటి సందర్భంలో నాకు అనడాన్ని మీ ఉపయోగించి మాట్లాడాలన్నమాట. మీ అంటే నాకు. ఈ మీ అనే పదంతో మొదలుపెట్టి మనం వాక్యం మాట్లాడకూడదనమాట. ఎందుకంటే ఇది కర్మరూపం అనమాట, కర్మగా ఉంటుందన్నమాట. అంటే ఆ వాక్యంలో పనిచేసేది మనం కాదు, ఎదుటి వాళ్ళు చేస్తారనమాట. ఎదుటి వాళ్ళు మనకి చేస్తారు. అప్పుడు మనం కర్మగా ఉంటాం కాబట్టి అలాంటి వాక్యాల్లో నాకు అనడాన్ని మీ అంటారనమాట. ఇక్కడ మీ పదంతో వాక్యం మొదలుపెట్టి అసలు మాట్లాడకూడదనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది వాక్యం, ఈ పదం వాక్యం చివరిలో వస్తుందన్నమాట. కొన్ని వాక్యాలు చూద్దాం. మీరు నాకు చెప్పండి అంటాం తెలుగులో. మీరు నాకు చెప్పండి. మీరు అనేది కర్త, నాకు అనేది కర్మ, చెప్పండి అనేది క్రియ. అంటే ఈ వాక్యంలో ఆ పనిని చేస్తుంది మీరు అనమాట. అంటే ఎవరైతే ఆ పని చేస్తున్నారో వాళ్ళని మనం కర్త అంటాం. ఎవరైతే ఆ పని చేయించుకుంటున్నారో దాన్ని కర్మ అంటాం మనం తెలుగులో. చెప్పండి అనేది చేసే పని కాబట్టి దాన్ని క్రియ అంటాం. తెలుగు వాక్యంలో మీరు నాకు చెప్పండి అంటాం. ఇంగ్లీష్ వాక్యంలో ఎలా ఉంటుంది? మీరు చెప్పండి నాకు, ఈ విధంగా ఉంటుందన్నమాట ఇంగ్లీష్ పదాల అమరిక. నువ్వు నాకు చెప్పు లేక మీరు నాకు చెప్పండి, ఈ రెండు వాక్యాలను కూడా ఇంగ్లీష్ వాళ్ళు ఒకేలాగా మాట్లాడతారనమాట. ఎందుకంటే ఇంగ్లీష్లో నువ్వు అనడాన్ని మీరు అనడాన్ని ఒకే పదం ఉపయోగించి మాట్లాడతారనమాట. నువ్వు నాకు చెప్పు లేక మీరు నాకు చెప్పండి అని మనం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇంగ్లీష్ పదాల అమరిక ఎలా ఉంటుందంటే నువ్వు చెప్పు నాకు, మీరు చెప్పండి నాకు. అంటే ఇక్కడ నాకు అనే పదం కర్మ అనమాట. అంటే ఈ వాక్యంలో చేసే పని ఎదుటి వాళ్ళు, నువ్వు మీరు, ఇవి కర్త. ఇంగ్లీష్ వాక్యాల్లో ఎలా ఉంటుందంటే కర్త పక్కనే క్రియ వస్తుంది, చెప్పడం అనేది క్రియ వస్తుంది, తర్వాత కర్మ వస్తుంది అనమాట. ఇంగ్లీష్ పదాల అమరిక ఎలా ఉంటుందంటే నువ్వు చెప్పు నాకు, మీరు చెప్పండి నాకు, ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకనే నువ్వు నాకు చెప్పు, మీరు నాకు చెప్పండి అని ఇంగ్లీష్లో అనాలంటే you tell me అనాలన్నమాట. You tell me. You అంటే నువ్వు లేక మీరు, టెల్ అంటే చెప్పు లేక చెప్పండి, మీ అంటే నాకు. ఇక్కడ చూడండి, నాకు అనేది కర్మస్థానంలో ఉంది కాబట్టి మీ మీ ఉపయోగించాలన్నమాట, ఐ ఉపయోగించకూడదు. You tell me అనాలన్నమాట. You tell me. మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీరు నాకు చెప్పండి, నువ్వు నాకు చెప్పు, మీరు నువ్వు ఆ పదాలను తీసేసి మాట్లాడతాం. నాకు చెప్పు, నాకు చెప్పండి, ఇట్లా రెండు పదాలతో మాట్లాడుతూ ఉంటాం అనమాట. అంటే ఇక్కడ కర్త తీసేసాం మనం. ఇంగ్లీష్ పదాల్లో ఎలా ఉంటుందంటే తెలుగులో మాట్లాడేటప్పుడు నాకు చెప్పు అంటాం, నాకు చెప్పండి అంటాం. ఇంగ్లీష్ వాళ్ళు ఎలా అంటారంటే రెండు పదాల వాక్యాల్లో ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఈ క్రియని ముందు మాట్లాడతారనమాట. అంటే ఇంగ్లీష్ పదాల్లో ఎలా ఉంటుందంటే ఇంగ్లీష్ వాక్యాల్లో చెప్పు నాకు, చెప్పండి నాకు అలా ఉంటుందన్నమాట. అంటే నాకు చెప్పు, నాకు చెప్పండి అని ఇంగ్లీష్లో మనం మాట్లాడాలంటే టెల్ మీ, టెల్ మీ అనాలన్నమాట. అంటే ఎదుటి వాళ్ళు ఆ పని చేస్తారనమాట. ఇక్కడ నాకు అనేది కర్మస్థానంలో ఉంది కాబట్టి మీ ఉపయోగించాలన్నమాట. నాకు చెప్పు అని ఎదుటివారితో మీరు అనాలంటే టెల్ మీ అనాలన్నమాట. Tell me. ఇక్కడ టెల్ అంటే చెప్పు, మీ అంటే నాకు. అంటే ఇక్కడ నాకు అనేది కర్మస్థానంలో ఉంది కాబట్టి మీ పెట్టి మాట్లాడాలి. నాకివ్వు, నాకివ్వండి అని ఇంగ్లీష్లో అనాలంటే ఇంగ్లీష్ వాళ్ళు ఎలా అంటారంటే ఇవ్వు నాకు అంటారనమాట. అందుకని వాళ్ళు గివ్ మీ, గివ్ అనే పదాన్ని ముందు మాట్లాడతారనమాట. ఇవ్వు, ఇవ్వండి అనడాన్ని ఇంగ్లీష్లో గివ్ అంటారు. నాకు అనడాన్ని మీ అంటారనమాట. గివ్ మీ, గివ్ మీ అంటారనమాట. నన్ను అని ఇంగ్లీష్లో అనాలంటే మీ అనే అంటారనమాట. నన్ను మనకి తెలుగులో నాకు అనే పదం కర్మస్థానంలో ఉంటే మీ ఉపయోగిస్తాం. నన్ను అనడాన్ని కూడా ఇంగ్లీష్లో మీ అనే అంటారనమాట. ఉదాహరణకి నన్ను అడుగు, ఎదుటివారితో మీరు అనాలన్నమాట. ఎదుటివారితో మీరు అంటున్నారు నన్ను అడుగు అని ఇంగ్లీష్లో అనాలంటే ఆస్క్ మీ అనాలన్నమాట. ఆస్క్ మీ. ఆస్క్ అంటే అడుగు లేక అడగండి, మీ అంటే నన్ను, ఆస్క్ మీ అనాలన్నమాట. అంటే ఇక్కడ నన్ను అనడాన్ని కూడా ఇంగ్లీష్లో మీ అనే అంటారు.
నాది అని ఇంగ్లీష్లో అనాలంటే మైన్ అనాలన్నమాట. మైన్ అంటే నాది. ఉదాహరణకి అది నాది, అది నాది అని ఇంగ్లీష్లో అనాలంటే ఇంగ్లీష్ వాళ్ళు మనం తెలుగులో మాట్లాడేటప్పుడు అది నాది అని రెండు పదాలు ఉపయోగించి మాట్లాడతాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఎలా మాట్లాడతారంటే ఈ వాక్యాన్ని అది నాదై ఉన్నది, అది ఉన్నది నాదై, మూడు పదాలు ఉపయోగిస్తారనమాట. మనం ఇట్లా మాట్లాడం తెలుగులో మాట్లాడేటప్పుడు. అది నాదై ఉన్నది అని చెప్పాల్సిన అవసరం లేదు, మనం మాట్లాడేటప్పుడు అది నాది అంటూ ఉంటాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళు అదనంగా ఒక పదం పెట్టి మాట్లాడతారనమాట. అది ఉన్నది నాదై అట్లా మాట్లాడతారనమాట. అందుకనే వాళ్ళు అది నాది అని ఇంగ్లీష్లో అనాలంటే it is mine అంటారనమాట. It is mine అంటారు. ఇట్ అంటే అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఈ పదాన్ని మనం సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. It is mine అంటే అది నాది అని ఇంగ్లీష్లో చెప్పడం అనమాట. ఇట్ అంటే అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుంది. ఈజ్ అంటే ఉన్నది, మైన్ అంటే నాది లేక నాదై అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. అది నాది అని ఇంగ్లీష్లో అనాలంటే మూడు పదాలు ఉపయోగించి మాట్లాడాలన్నమాట. It is mine, it is mine అనాలి. ఇది అనడాన్ని కూడా వాళ్ళు ఇట్ ఈ పదాన్ని జనరల్గా ఉపయోగించి మాట్లాడతారనమాట. సందర్భాన్ని బట్టి మనం ఎదుటి వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారో అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇట్ అంటే సందర్భాన్ని బట్టి అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఇది నాది అని ఇంగ్లీష్లో అనాలన్నా కానీ it is mine, it is mine అనాలన్నమాట. ప్రత్యేకంగా ఇదే అనాలంటే వాళ్ళకు ఒక పదం ఉంది, దిస్ అంటారు. ప్రత్యేకంగా అదే అనాలంటే దట్ అంటారనమాట. అది మనం వేరే పాఠంలో మనం నేర్చుకుందాం. ఇక్కడ ఇట్ అంటే సందర్భాన్ని బట్టి అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. అది నాది అనాలంటే it is mine అనొచ్చు. ఇది నాది అనడానికి కూడా it is mine అని జనరల్గా మనం మాట్లాడచ్చు. అది నాది కాదు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? అది నాది కాదు. ఇక్కడ నాది అనడానికి కూడా మైనే ఉపయోగించాలి. అది నాది కాదు అని ఇంగ్లీష్లో అనాలంటే it is not mine అనాలన్నమాట. It is not, ఇక్కడ వాక్యాల మధ్యలో నాట్ పెడితే వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది. అంటే వాళ్ళ పదాల అమరిక ఎలా ఉంటుందంటే అది నాదై లేదు ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈజ్ అంటే ఉన్నది, is not అనేది వాక్యాల మధ్యలో లేదు అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. అది నాది కాదు అనాలంటే ఇంగ్లీష్లో it is not mine, it is not mine అనాలన్నమాట. ఇట్ అంటే అది లేక ఇది, is not అనేది అయి లేదు అనేది సూచిస్తుంది అనమాట. మైన్ అంటే నాదై, it is not mine. అది నాది కాదు అని ఇంగ్లీష్లో అనాలంటే it is not mine అనాలన్నమాట. మనకు తెలుగు వాక్యంలో మూడు పదాలు కనపడతాయి, ఇంగ్లీష్లో చెప్పాలంటే నాలుగు పదాలు ఉపయోగించాలన్నమాట. It is not mine అనాలి. ఇది నాది కాదు అనడానికి కూడా it is not mine, it is not mine అనాలి.
నా అనాలంటే మై అనాలన్నమాట. నా లేక నా యొక్క అనడాన్ని ఇంగ్లీష్లో my, my అంటారనమాట. ఉదాహరణకి నా ఫోను, నా ఫోను అని ఇంగ్లీష్లో అనాలంటే my phone, my phone అనాలన్నమాట. ఇక్కడ నా ఫోను అనాలంటే ఇక్కడ నా అనడాన్ని మై. ఇక్కడ అంతరార్థం ఏంది? నా అంటే నా యొక్క ఫోన్ అనే అంతరార్థం అనమాట. దాన్ని ఇంగ్లీష్లో మై అంటారనమాట. నా ఫోను అనాలంటే my phone అనాలి. నా సంచి అనాలి, my bag, my bag అనాలన్నమాట. ఉదాహరణకి అది నా ఫోను ఇంగ్లీష్లో అనాలంటే అది నా ఫోను. ఇక్కడ నా అనడానికి మై అనే పదాన్ని ఉపయోగించాలన్నమాట. అది నా ఫోను అని ఇంగ్లీష్లో అనాలంటే it is my phone, it is my phone అనాలన్నమాట. ఇక్కడ తెలుగు వాక్యంలో మనం చూసినట్లయితే అది నా ఫోను మూడు పదాలు కనిపిస్తున్నాయి. కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఈ వాక్యాన్ని కొంచెం వేరేలాగా మాట్లాడతారనమాట. It is my phone అంటారనమాట. ఇక్కడ అదనంగా అది ఉన్నదై, అది నా ఫోన్ అయి ఉన్నది, అట్లా ఉన్నది అనేది మనం తెలుగులో మాట్లాడం, ఎందుకంటే ఎదుటి వాళ్ళకి తెలుసు కాబట్టి. అందుకు కానీ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఈ పదాన్ని ఖచ్చితంగా ఉపయోగించి మాట్లాడతారనమాట. It is my phone, it is my phone. It అంటే అది, ఈజ్ అంటే ఉన్నదై, మై అంటే నా, ఫోన్ అంటే ఫోను. అది నా ఫోను అనాలంటే it is my phone, it is my phone అనాలి ఇంగ్లీష్లో. అది నా సంచి అని ఇంగ్లీష్లో అనాలంటే అది నా సంచి అనాలంటే it is my bag, it is my bag అనాలన్నమాట. ఈ పాఠాన్ని ఒకటికి రెండు సార్లు చూడండి. ఎందుకు ఎందుకు చూడమని చెప్తున్నానంటే కొన్ని పదాలు మీ మనసులోకి వెళ్ళడానికి కొంత సమయం పడుతుంది. అంతా ఒకేసారి చూసి ఒకేసారి నేర్చుకోవాలంటే మీరు చాలా ఒత్తిడికి గురవుతారనమాట. ఈ పదాలన్నీ మీ మనసులోకి నెమ్మది నెమ్మదిగా వెళ్ళాలన్నమాట. అప్పుడే మీకు సులభంగా మాట్లాడడం వస్తుందన్నమాట. ఈ పాఠాన్ని ఒకటికి రెండు సార్లు చూడండి. ఒక పేపర్ మీద ఏ పదాన్ని వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది రాసుకోండి. అలా రాసుకొని సాధన చేస్తూ ఉంటే మీకు సులభంగా ఈ పదాలు, ఈ వాక్యాలు అర్థమవుతాయి అన్నమాట. ఇవి మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలు అన్నమాట. ఇలా మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలతోటి నేను కొన్ని వీడియోలు చేశాను. అవి ఛానల్లో ఉండి అవి రోజుకు ఒకటి చూడండి. మీకు నెమ్మది నెమ్మదిగా మనం తెలుగు ఎలా మాట్లాడతాము, ఇంగ్లీష్ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది సులభంగా అర్థం.
ఓకే అండి, నేను చేసిన వీడియోలు మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతున్నాయో లేదో కింద నాకు కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా వీడియోని గట్టిగా ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Have nice time, take care.